అందరికీ నమస్తే అండి. సో 2 రోజుల నుంచి కూడా మీ అందరూ చూస్తూనే ఉన్నారు, ఏబిఎన్ ఛానల్ నుంచి వెంకటకృష్ణ గారు బయటకు వచ్చేస్తున్నారు, ఏబిఎన్ ఛానల్కి ఆయన రిజైన్ చేస్తున్నారు అని ఇతర డిజిటల్ మీడియాలో, వేరే వెబ్సైట్లో చాలా చోట్ల చూసే ఉంటారు. సో నాకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఆ లింక్ నాకు పెట్టి అన్న ఇది నిజమా నిజమా అని అడుగుతున్నారు. నేను గతంలో దాదాపుగా ఒక నెల రోజుల కిందట చెప్పాను, ఏబిఎన్ ఛానల్ అదే ఒక ప్రముఖ ఛానల్ నుంచి జర్నలిస్ట్ గారు బయటకు వస్తున్నారు అంటే విజయసాయి రెడ్డి గారు ఛానల్ పెట్టబోతున్నారు అని చెప్పే సందర్భంలో ఎవరిని ఆయన తీసుకుంటారు ఏంటనేది కూడా కొన్ని ఉంటాయని చెప్పుకొచ్చాం కదా. సో దానికి సంకేతం ఇది. సో మా ఓవరాల్గా మనం చెప్పేది ఏంటంటే ఏబిఎన్ వెంకటకృష్ణ గారు బయటకు వస్తున్నారు. సో ఆయన ఏ ఛానల్లో జాయిన్ అవుతున్నారు అనేది అయితే ప్రస్తుతానికి క్లారిటీ లేదు. నాకున్న సమాచారం ప్రకారం ఆయన్ను ఒక కొత్తగా మీడియా ఛానల్ పెట్టాలనుకుంటున్న విజయసాయిరెడ్డి గారు అయితే ఆయన్ని సంప్రదిస్తున్నారు. విజయసాయిరెడ్డి గారు ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని సంప్రదిస్తున్నారు, తన ఛానల్లోకి రమ్మని మొత్తం బాధ్యతలు చూసుకోవాలని అడుగుతున్నారు. కానీ ఇద్దరి పొలిటికల్ ఐడియాలజీ పూర్తిగా వేరు. విజయసాయిరెడ్డి గారేమో కేవలం కొంతమందిని టార్గెట్ చేయడానికి, కొన్ని పార్టీలను టార్గెట్ చేయడానికి, కొంతమందికి భజన చేయడానికి ఛానల్ పెడుతున్నారు. ఏబిఎన్ వెంకటకృష్ణ గారు కూడా అఫ్కోర్స్ ఒక పార్టీకి అనుకూలంగా ఒక పార్టీకి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఇద్దరు భావజాలాలు కలవట్లేదన్నమాట. అందుకని వెంకటకృష్ణ గారు కొన్ని కండిషన్స్లో ఉన్నారనమాట. సో మనకున్న సమాచారం ఏంటంటే ఆయన సాయిరెడ్డి గారు పెట్టే ఛానల్లో వెళ్ళే అవకాశం లేదు. ఆయన ఓన్గా ఒక digital platform, digital media create చేసే ఆలోచనలో ఉన్నారు. ఓన్గా కొంచెం భారీ స్థాయిలోనే బ్యాక్ ఎండ్లో ఒక సపోర్ట్, కొంతమంది సపోర్ట్ ద్వారా ఒక హై లెవెల్లో డిజిటల్ మీడియా క్రియేట్ చేసే ఆలోచనతో అయితే ఉన్నారు. మేబీ అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఆయన రకరకాల వ్యక్తులతో మాట్లాడి రకరకాల అభిప్రాయాలు తీసుకొని తన ఆలోచనలు అయ్యి తన ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఒక ప్రణాళిక రెడీ చేసుకుంటున్నారనమాట. సో ఎందుకంటే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు కూడా చాలామంది డిజిటల్ ప్లాట్ఫామ్స్ వైపే ఎక్కువగా వస్తున్నారు శాటిలైట్ ఛానల్ వ్యూస్ కంటే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శాటిలైట్ ఛానల్లో రాత్రి 8 నుంచి 8:30 వరకు ఒక ప్రోగ్రాం వస్తుంది అనుకుందాం శాటిలైట్ ఛానల్లో. ఆ ప్రోగ్రాం యూట్యూబ్లో పెడితే లైవ్లో ఆ ప్రోగ్రాం టీవీలో వస్తున్నప్పుడు చూసే వాళ్ళకంటే ఆ తర్వాత ఎప్పుడో యూట్యూబ్లో అప్లోడ్ చేశాక చూసే వాళ్ళ సంఖ్య 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అంటే అప్పుడు లైవ్లో 10 మంది చూస్తే దాన్ని యూట్యూబ్లో పెట్టాక 100 మంది చూస్తున్నారు. సో డిజిటల్ ప్లాట్ఫామ్స్లోనే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ ప్రజాదరణ ఉంటుంది శాటిలైట్ ఛానల్స్ కంటే అని చాలామంది స్టడీ చేసి, అందుకే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్న చాలామంది డిజిటల్ ప్లాట్ఫామ్స్ని పెంచుకుంటున్నారు. స్టాఫ్ను పెంచడం, ప్లస్ మల్టిపుల్ ఛానల్స్ క్రియేట్ చేయడం, ఎక్కువగా ఫోకస్ పెట్టడం, దీన్ని చేస్తున్నారు. కొంతమంది ఓన్లీ డిజిటల్ కంటెంట్ ఎక్స్క్లూజివ్గా చేస్తున్నారు. శాటిలైట్ ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా కేవలం డిజిటల్ కంటెంటే చేసి ఓన్లీ యూట్యూబ్లోనే రిలీజ్ చేస్తున్నారు. కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో TV9, TV5 already అదే ఫాలో అవుతున్నారు. సో ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్న పెద్ద పెద్ద జర్నలిస్టులు అందరూ కూడా డిజిటల్ మీడియా వైపు అడుగులు వేస్తున్నారు. యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కరెక్ట్గా 2015-16 ఆ టైంలో ఆయన డిజిటల్ మీడియా వైపు వచ్చేసారు, YouTube channel పెట్టుకున్నారు. ఆ తర్వాత జర్నలిస్ట్ సాయి గారు 2016లో ఆయన YouTube channel పెట్టుకున్నాడు. సో ఆ తర్వాత సరైన YouTube channel రాలేదు అనుకున్న తరుణంలో ఇప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తున్నారు. మన ఛానల్ మధ్యలో 2021లో పెట్టాం. కాకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో పోలిస్తే నాది కొంచెం తక్కువే, వాళ్ళ వయసుతో పోలిస్తే నాది కొంచెం తక్కువే. నేను 2021 మే నెలలోకి వచ్చాను నేను. ఇట్లా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ జాబులు వదులుకొని రిజైన్ చేసి కొత్తగా డిజిటల్ ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకునే సంస్కృతి ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. ఏబిఎన్ వెంకటకృష్ణ గారు రాబోతున్నారు. ఆ తర్వాత ఆల్రెడీ జాఫర్ గారు కూడా ఉన్నారు TV9లో. అంతకుముందు ఆయన ముఖాముఖి ఇంటర్వ్యూల ద్వారా బాగా ఫేమస్. సో ఆయన ఇప్పుడు తన ఛానల్లో కూడా ఎక్కువగా ఇంటర్వ్యూలనే బేస్ చేసుకొని తను కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో డిజిటల్ కంటెంట్ వైపే అడుగులు వేశారు. కాస్త ఆయన హర్ష సాయి మోడల్లో క్రియేటివ్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే నేరుగా కాకుండా హర్ష సాయి లాగా ప్రజెంటేషన్స్ అయి కొంచెం మార్చి కొత్తగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి డిజిటల్ మీడియా వైపు రావడానికి. TV9లో ఈవెన్ రజనీకాంత్ గారు ప్రస్తుతానికి ఇన్యాక్టివ్గా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు మారిన తర్వాత అక్కడ కాంగ్రెస్ TV9 actually ఇక్కడ వైసీపీకి అనుకూలం, అక్కడ టీఆర్ఎస్ పార్టీకి అనుకూలం. సో అక్కడ ఇక్కడ రెండు చోట్ల ప్రభుత్వాలు మారిన తర్వాత TV9కి కొంచెం తగ్గింది, ఇన్కమ్ అది తగ్గింది. కాబట్టి ఈ రజనీకాంత్ గారికి మేనేజ్మెంట్కి చిన్నపాటి తేడాలు వస్తున్నాయి. సో రజనీకాంత్ కూడా TV9లో ఉన్నప్పటికీ ఇన్యాక్టివ్గా ఉన్నారు. ఆయన కూడా కొన్ని ప్రపోజల్స్ అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట. సో ఇట్లా పెద్ద పెద్ద జర్నలిస్టులు అందరూ కూడా బయట రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకున్న సమాచారం ఏబిఎన్ వెంకటకృష్ణ గారు ప్లస్ TV9లో ఉన్న ఇంకొక ఇద్దరు ముగ్గురు ప్రముఖ జర్నలిస్టులు బయటకు వచ్చి ఓన్ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ పెట్టుకునే ఆలోచనలో ఉన్నారన్నమాట. సో ఇది డిజిటల్ మీడియా అంటే కేవలం యూట్యూబ్ ఛానల్సే కాదు, వెబ్సైట్లు కావచ్చు, మొబైల్ యాప్స్ కావచ్చు, రకరకాలు ఉన్నాయి. సో ఇప్పుడు మన ఛానల్ కూడా YouTube channel ద్వారా పెట్టాం, దాదాపుగా 3.5 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఒక కొంత సక్సెస్ అందుకున్నాం. చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా కింద స్థాయి నుంచి స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఏబిఎన్ వెంకటకృష్ణ అంటే ఆల్రెడీ ఆయన పేరు తెలుసు, ఆయన ఫేస్ తెలుసు అందరికీ. కానీ నా పేరు నా ఫేస్ ఎవరికి తెలియదు. ఏమీ తెలియకుండా నేను జీరో నుంచి మొదలుపెట్టాను. కానీ వెంకటకృష్ణ లాంటి వాళ్ళు ఆల్రెడీ ఒక 20 నుంచో 30 నుంచో మొదలు పెట్టవచ్చు అనమాట. అఫ్కోర్స్ కంటెంట్ ఉంటే చూస్తారు, లేకపోతే చూడరు, అది వేరే విషయం. Thank you.